ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
శాంభవి భవానివమ్మ తల్లి మాయమ్మ అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ దేవి దుర్గమ్మ, నాలుగు రోజుల్ల నీది నాగవెళ్ళే తల్లి అమ్మా భవానీ మా తల్లి దుర్గమ్మ. హేయ్! దూసుకోను బాల దువ్వెనలేరింది, ఊగే తందుకు బాల తొట్టెలేరింది. హేయ్! ఉండే తం.
పూర్ణ బాలారిష్ట గ్రహదోష సహిత సమస్త దుర్దోష శాంత్యర్థం మమ గృహే శీఘ్రమేవ నరఘోష బంధుగో జనఘోష నివారణ సిద్ధ్యర్థం మమ పుత్రాన్ పుత్రే స్థిరత్వ యోగ్యత సిద్ధ్యర్థం మమ సకల దారిద్ర్య బాధ నివారణ సిద్ధ్యర్థం మమ చింతిత మనోరథ మనోబల మనోబల సంకల్పిత గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం దేవీ శరన్నవరాత్రి మహాపర్వదిన పుణ్యకాల సమయే విజయదశమి మహాపర్వదిన అభిప్రోక్ష్య తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సోదకేన దానన ప్రదక్షిణమగ్నం సమోహ్య అలంకృత్య ఓం హం అగ్నయే నమః, ఓం హం జాతవేదనే నమః, ఓం హం సులోచనే నమః, ఓం హం వజ్రాప్రభవే నమః, ఓం హం వైశ్వానరాయ నమః, ఓం హం నర్యామసే నమః, ఓం హం పంచరాసే నమః, ఓం హం సర్పణే నమః. ద్వితీయమేకలాయ విద్వేశ్వరానామాయ అనంతేశాయ నమః, సూక్ష్మేశాయ నమః, సువార్తనేశాయ నమః, ఏకనేత్రేశాయ నమః, ఏకరుద్రేశాయ నమః, త్రిమూ అగ్నయే నమః, యమాయ నమః, నరుదే నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః. పూర్వ పశ్చిమ దక్షిణ ఉత్తరాదాక్షు పుష్పాక్షరనంద్య బ్రహ్మణే నమః, విష్ణవే నమః, రుద్రాయ నమః, ఈశ్వరాయ నమః. అగ్ని సంరక్షణార్థ పూర్వాది ద్వితీయ మేఖలాయాం ఉత్తర పూర్వాగ్రాం దర్భ్యారత్నేన ధైర్య ఓం బ్రహ్మానంద ఓం పరమవికరణ్య నమః, ఓం పరబ్రహ్మధన్యే నమః, ఓం సర్వభూతమన్యే నమః, ఓం అనాన్యే నమః. శ్రీ అగ్నభవనాధిష్టానదాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ దేవం ద్రఢయామి ధూపదీపానంతరే శుద్ధ ఆజం సమర్పయామి నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో సర్వమేవాప్నోతి. అధాయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టంతే సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తయానేన పునః ఘృతేన ఓం హోం నేత్రత్రయాయ వౌషధస్వాహ. అగ్నయే సప్తహోత్రాయ ఇదన్న మమ. జై బోలో యజ్ఞేశ్వర భగవాన్ కే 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 జై బోలో మాతా మహారాజ్ఞి కే జై బోలో మాతా మహారాజ్ఞి కే జై బోలో మాతా మహారాజ్ఞి కే జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరణే భగవరణే లోకమాతవే జయ జగంబే చండీ పరా దేవతకు జై భలో కనకదుర్గాదేవి మాతాకి జై భలో చండీ పరా దేవతకు జై భలో యజ్ఞేశ్వర భగవాన్ కి.
జై. జై. జై.
సత్యార్థం వేదమానస్య వేదసాసనమామ సోమమనాతే యతానరా అధివేదాః సనః పరశతదుర్గానమిద్దానావే మఖం సంద్రతాగ్నేः తామగ్నివన్నాం తమసాచరంతి వైరాజనే కర్మఫలే నిరతా. దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతదర్ఘానమిత్తా పోస్తవృద్ధే బహుళాన పూర్వే భవాతోకాయ తనయాయ సంయోస్తా. కృష్ణ.